Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
అయితే సినిమా రిలీజ్ అయ్యి అసలు వరల్డ్ రికార్డ్ రేంజ్లో రికార్డులన్నీ బదలు కొట్టేసి అసలు ఇండస్ట్రీ చరిత్రని మళ్ళీ తిరగరాసి మెగా స్టామినా అంటే, అయితే చిరంజీవి గారిలోని గొప్పతనం మళ్ళీ ఆ రోజు సక్సెస్ మీట్లో చెప్పారు కదా, ఎఫ్ఎన్సిసిలో జరిగిన దాంట్లో, నా తమ్ముడు రవితేజ కనుక లేకపోతే సినిమాలో అసలు ఇంత సక్సెస్ ఉండదని.
అవును, ఉండదని.
చాలా గ్రేట్ ఆ విషయం కదా.
అవును, ఎప్పుడు కూడా మీడియా పరంగా కాదు, లేకపోతే పబ్లిక్ పరంగా కాదు, ఎవరు లేకపోయినా పర్సనల్గా కూడా రవిని మళ్ళీ న్యాయం చేశాడు బాబీ.
పర్సనల్గా కూర్చో
రవి గాడే కరెక్ట్, రవి కరెక్ట్, ఆడు చంపేశాడమ్మా, కన్నీళ్ళు తెప్పించేసాడమ్మా అంటుంటాడు ఆయనే.
ముందు అన్నది కూడా ఆయనే కదా, నువ్వు క్యారెక్టర్ చెప్పగానే మీరు రవి కదా అని.
ఇడు రవి కదా అని.
ఎంత అసలు ఎంత సిక్స్ సెన్స్ ఉండాలి, ఎంత అండర్స్టాండింగ్ ఉండాలి దాని మీద.
అవును, ఎందుకు పర్టికులర్గా నాకు వాల్తేరు వీరయ్య అన్న తర్వాత నాకు ఇంట్రడక్షను, ఇంటర్ ఫైట్ ఇవన్నీ క్లాప్ మూమెంట్స్ అయినా డైరెక్టర్గా నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యేది కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి నాకు పర్సనల్గా.
అవును
దాంట్లో పోస్టర్ మీద బురద పడితే లుంగితో చిరంజీవి గారు తుడిసే సీన్ ఉంటుంది.
అవును అవును,
అది ఒక మ్యాజికల్ మూమెంట్.
ఎస్,
అది రవితేజ గారి డెత్ సీను. ఆ సీన్ నిజంగా కూడా అంత నమ్మి చేయక్కర్లా చిరంజీవి గారు, ఊరికే ఒకసారి తుడిస్తే సరిపోద్ది. బట్ ఆయనే 2-3 సార్లు తుడిసేసి బురద ఆయనే కొంచెం వేసేసి రెండు అంటే, పైగా మీకు ఆ సీన్ గురించి చెప్పాలి, ఇది కూడా ఎక్కడ చెప్పాల. ఫస్ట్ ఆ సీన్ మేము ఎక్కడో ఒక లైవ్ లొకేషన్లో అనుకున్నాం, not Ramoji film city, ఒక కాలనీ ఏదో అనుకున్నాం. ఎక్కడంటారు అది, మన రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్తున్నప్పుడు దిల్సుఖ్ నగర్ తర్వాత ఏదో వస్తుంది,
అవును, వనస్థలిపురం, ఎల్బీ నగర్ అవన్నీ ఉన్నాయి.
అక్కడ ఎక్కడో ఒక రియల్ కాలనీలో ప్లాన్ చేసాం. మీకు చెప్పాను కదా, నాకు రెక్కీకి వెళ్ళే టైం కూడా లేదు. ఆ సీన్ ప్రతిరోజు షూటే, 91 days non stop shoot Waltair Veerayya, 91 days.
Exactly 91 days
Maybe నాకు తెలిసి పొరపాటున ఏదన్నా ఒక హాఫ్ డేనో హాఫ్ సండేనో లేకపోతే ఆ రోజు పెను తుఫాన్ వచ్చో ఏదన్నా వచ్చి ఆగటం తప్ప 91 days non stop shoot Waltair Veerayya.
మ్యాసివ్.
పొద్దున్నే బండి ఎక్కటం, సినిమా షూటింగ్కి వెళ్ళటం, షూట్ చేయటం, ఆఫీస్కి రావటం, నేను వచ్చేసి నా రైటర్స్ అంతా ఉంటాం, రేపు సీన్ రాసుకోవటం, ఓకే అయిన తర్వాత పైకి వెళ్ళటం, పైన సెకండ్ హాఫ్ యావిడ్, ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ హాఫ్ యావిడ్, రెండు చూసుకోవటం, ఇంటికి వెళ్ళి పడుకోవటం, మళ్ళీ 5ంటికి లేకటం, మళ్ళీ 6ంటికి సెట్కి వెళ్ళటం, ఇదే 91 days నా జాబ్.
అబ్బబ్బా బా,
బట్ కాన్ఫిడెంట్గా ఉండేవాడిని.
3 months massive course. అసలు మిలిటరీ
పైగా అన్నీ కూడా బలమైన సీన్స్, ఏది కూడా సాంగ్ అనో ఫైట్ అన్నీ ఏ సీన్కి ఆ సీన్, ఏ ఎపిసోడ్కి ఆ సీన్ అలా ఉంటాయి.
కాదు, మిలిటరీ ట్రైనింగ్ కూడా ఇంతకన్నా మామూలు కొంచెం ఈజీగా ఉంటుందేమో 3 నెలలు కంటిన్యూస్గా అంటే రియల్లీ.
అవును అవును
ఇప్పుడు ఆ సినిమా మీరు చెప్పినట్టుగా ఆ సినిమా రిలీజ్ అయ్యి అంత పెద్ద హిట్ అవ్వడం, ఆయన అన్ని చోట్ల కూడా చాలా ఓపెన్గా మీ గురించి కూడా అసలు ఎంత బాగా అంటే దాచుకోకుండా, ఇప్పుడు అంత పెద్ద హీరో నేను చేశాను అని అంటే అయిపోయింది, క్లోజ్ క్లోజ్.
అవును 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 అయిపోయింది మొత్తం.
కానీ మా బాబీ మా బాబీ మా బాబీ అని మొన్న కూడా అవనిగడ్డలో 365 రోజులు ఆడింది.
అవును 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 అవును.
what is it అండి అసలు? మీరు ఎక్స్పెక్ట్ చేశారా రామకృష్ణ థియేటర్లో?
అంటే 1 year ఒక సినిమా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆడిద్ది అనేది ఎక్స్పెక్ట్ చేయడం అసలు ఇంపాసిబుల్ థింగ్ అండి.
Out of dream
3 రోజులు, 5 రోజులు, 2 వారాల సినిమా ఇప్పుడున్న 2 వారాలు ఆడటం అంటే చాలు, నిర్మాత happy, director happy, fans happy.
max. అవును,
అలాంటిది దాని రన్ 300. ఇప్పుడు మీ మీడియా పరంగా నేను హానెస్ట్గా చెప్తాను, ఒక్క రూపాయి నిర్మాత దగ్గర నుంచి కానీ డైరెక్టర్ దగ్గర నుంచి కానీ ఆ సినిమా రన్కి ఏ విధమైన సపోర్ట్ మమ్మల్ని అడగలేదు ఎవరు. ఆ 365 డేస్ రామకృష్ణ థియేటర్లో అవనిగడ్డలో ఆడింది ఆ సినిమా.
అది న్యాచురల్గా ఆడిందంటే. అవును
సో పిలిస్తే నేను మొన్న 2 days back వెళ్ళొచ్చాను.
అవును.
ఏదో పిలిచారు, పాపం మన సినిమా ఆడింది, యాజ్ ఎ డైరెక్టర్గా వెళ్ళాలని నేను ప్రొడ్యూసర్గా మైత్రి రవి గారు వెళ్తే మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా చేశారు వాళ్ళు. స్వామినాయుడు గారు కావచ్చు, అక్కడ ఉన్న మిగతా ఆ ఊరు రామకృష్ణ థియేటర్కి సంబంధించిన అవనిగడ్డ చిరంజీవి గారి అభిమానులు అయి ఉండొచ్చు. గ్రాండ్ ఒక ర్యాలీ పెట్టి తీసుకెళ్లారు, స్టేజ్ వేశారు, LED screens. 1 year గడిచిపోయిందా, మనం ఇంకా రేపు రిలీజా 13వ తారీఖు అనే మూమెంట్కి వెళ్ళాము. చిన్న డిజావో ఫీలింగ్ వచ్చింది నాకు మైత్రి రవి గారికి.
డెజావు. ఇప్పుడు ఇన్ జనరల్గా అంటే అక్కడికి వెళ్ళగానే దిగ్గానే ఎలా అనిపించింది అసలు?
అదే చెప్తాను కదా, సేమ్ లాస్ట్ ఇయర్ ఈ టైంకి ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో ఉండేవాళ్ళం.
అవును అవును, అలా జరుగుతూనే ఉన్నాయి కదా.
13 రిలీజ్ అంటే 8వ తారీఖు, 9వ తారీఖు, ఒకటి వరంగల్లో, ఒకటి వైజాగ్లో, ఒకటి హైదరాబాద్లో ఇలా జరుగుతుండే. అలాంటి మూమెంట్లో ఉన్నామా ఏంటి? ఎందుకంటే మళ్ళీ చిరంజీవి గారు బాస్ పార్టీ పాటేస్తున్నారు వాళ్ళు, పూనకాల లోడింగ్ అంటున్నారు.
అవును,
ఓ మన సినిమా రేపు 13 రిలీజ్ అయిపోతుంది, ఎలా ఫీల్ అవుతారు ఆడియన్స్ అన్న మూమెంట్లో ఉంది.
<laughs> Really great. మీరు అక్కడ మంచి వాళ్ళకి, చిరంజీవి గారి అభిమానులకి మంచి చాలా బలమైన వాగ్దానం ఇచ్చి వచ్చారు. మళ్ళీ పూనకాలు తెప్పిస్తాను,
యా అంతే కదండి. ఇప్పుడు ఫస్ట్ సినిమానే వాల్తేరు వీర అయితే మళ్ళీ దాని తర్వాత సినిమా చేస్తే వాల్తేరు వీర అమ్మమ్మ కూడా అవ్వాలి.
పెద్ద హిట్ ఇస్తానని చెప్పి. ఫ్యాంటాస్టిక్. మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉండడమే మొట్టమొదటి కీలకమైన పాయింట్, చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అది, మీ కాన్ఫిడెన్స్. అది ఆ కాన్ఫిడెన్స్ వల్లే కదా వాల్టర్ వీరే వచ్చింది.
యా, మోర్ దెన్ కాన్ఫిడెన్స్ అంటే మీకు ఒక విషయం చెప్పాలి. చిరంజీవి గారు ఎలా ఉంటుందంటే, నేను ఎందుకు 91 days non stop shoot చేశానని దానికి కారణం చిరంజీవి గారి నుంచి దగ్గరగా చూడటం. పని తప్ప వేరే దానికి అసలు స్పేస్ ఇవ్వడు ఆయన.
అవును
ప్రతిరోజు భయపడుతూనే వస్తాడు సెట్కి.
అవును.
ఈ సీన్ షూట్ జరిగిపోతుంది, దీన్ని ఏమైనా చేయగలమా బాబీ అని అడిగేవాళ్ళు. ఇంత హోంవర్క్ మెగాస్టార్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు రిలాక్స్ అవుతాం, కథ ఓకే అయిపోయిన తర్వాత మేకింగ్ మీద తప్ప రైటింగ్ మీద ఎందుకు పెట్టట్లేదు, రైటింగ్ మీద కూడా పెట్టాలి కదా మనం అని ఒక కథని ఎన్ని యాంగిల్స్లో ఒక కమర్షియల్ సినిమాని ఆలోచించాలో అంత హోంవర్క్ చేసేసాం. సో అక్కడి నుంచి నాకు మొదలైపోయింది. ఇప్పుడు నేను చేస్తున్న బాలకృష్ణ గారి సినిమాకు కూడా నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఎందుకంటే ఈ సినిమాని ఎన్ని రకాలుగా స్క్రీన్ ప్లే చేయాలి, ఎన్ని రకాలుగా ఒక హీరోని అద్భుతంగా చూపించాలి, ఎన్ని రకాలుగా వండర్స్ క్రియేట్ చేయాలి, అన్నీ హానెస్ట్గా చేస్తున్నాం.
అవును.
సో అది ఇస్తుంది మాకు ధైర్యం, కాన్ఫిడెన్స్ని.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు రెడీ, ఎప్పుడు సినిమా రిలీజ్ అయినా మేము రెడీ, నాన్ స్టాప్ షూట్ అన్నా మేము రెడీ. అంత బాగా ఇప్పుడు చేస్తున్న సినిమాను కూడా టీం అందరితో వర్క్ చేస్తున్నాం.
NBK 109.
NBK 109. Yeah.
అసలు ఏంటి, నాకు చాలా మోస్ట్ ఎగ్జిలరేటింగ్ పాయింట్ ఏంటంటే బాలకృష్ణ గారి అభిమానులు అసలు ఇలా పండగ చేసేసుకుంటున్నారు ఈ సినిమా గురించి అని. అసలు వాళ్ళ రియాక్షన్ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
అంటే అదే దీని ఇంటర్వ్యూ టేక్ ఆఫ్ ముందు మీరే ఒక మాట అన్నారు, అతి చిన్న వయసులోనే చాలామంది స్టార్స్, బిగ్ స్టార్స్తో చేసే అవకాశం.
Yes yes I have seen a long way of industry Bobby.
అలా yeah. So అలా Pawan Kalyan గారితో చేయటం, జూనియర్ ఎన్టీఆర్ గారితో, జైలవ కుశ, వెంకటేష్ గారు, నాగ చైతన్య, చిరంజీవి గారితో చేసిన తర్వాత ఇంకా ఉన్న బిగ్గెస్ట్ స్టార్స్ అంటే మనకి బాలకృష్ణ గారు.
ఎస్.
సో ఫస్ట్ నుంచి ఆయన సినిమాలు ఒక నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, సింహ, అఖండ ఇలాంటి మ్యాస్.
Legend,
పైగా ఇప్పుడున్న బాలకృష్ణ గారిది ఎలా ఉందంటే అన్స్టాపబుల్ తర్వాత ఎక్కడెక్కడో రూటెడ్ ఫ్యాన్స్, మల్టీప్లెక్స్ ఫ్యాన్స్, చిన్న చిన్న యూత్. మా పాప అడుగుతుండే, అంటే మా పాప అఖండ పాటలు తెగ చూస్తూ ఉంటుంది.
families, general families.
ఎందుకంటే ఆ క్యారెక్టర్ ఒక సూపర్ మ్యాన్ హీరోగా వాళ్ళు ఓన్ చేసుకున్నారు.
అవును
వచ్చి దైవ రూపంలో వచ్చి త్రిశూలం పట్టుకొని పొడిసి తొబ్బుతుంటే పిల్లలు కూడా ఊగుతున్నారు, నవ్వుతున్నారు.
అవును.
సో అలాంటి బాలకృష్ణ గారిని ఇప్పుడు మనం వాల్తేరు వీరయ్య తర్వాత నాకు రావటం నిజంగానే నీకు అన్నాను కదా, రవితేజ గారిని ఇస్తున్నప్పుడు మైత్రి రవి గారు ఎలా అయితే ఒక ప్రేమతో ఒక బండరాయిని వార్నింగ్గా ఇచ్చారో అలా ఒక బిగ్గెస్ట్ సక్సెస్లో ఉన్నారు బాలకృష్ణ గారు. Back to back Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari ఉన్నారు.
yes, వేరే స్ప్రీలో ఉన్నారు ఆయన అసలు యాక్చువల్గా.
ఆయన ఓపెనింగ్స్, ఆయన బిజినెస్, ఆయన ఫ్యాన్ బేసు.
ఎస్, ఆ ఒవేషన్ ఈ రోజున
యా. సో ఇప్పుడు చిరంజీవి గారి తన తర్వాత బాలకృష్ణ గారికి అనగానే ఆ రెస్పాన్సిబిలిటీ మళ్ళీ యాజ్ it ఈస్గా నాకు ఇప్పుడు.
మీరు చెప్పిన పాయింట్ చాలా బాగుంది. ఎందుకంటే బాలకృష్ణ గారికి ఉండే బీసీ అభిమానులు, బీసీ సెంటర్సు, మామూలు మాస్ థియేటర్సు ఇవన్నీ ఉండగా ఈ అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత he became a
అవును, మీరు మంచి మాట అన్నారు. నేను ఈ కథ రాసినప్పుడు నా ఫస్ట్ మేము ఒక వర్త్ లాగా తీసుకుంది ఏంటంటే, ఫస్ట్ లైన్ మేము స్క్రిప్ట్ రాసినప్పుడు బాలకృష్ణ గారితో project take off before Balakrishna గారికి ఉండే మ్యాసివ్ బీసీ సెంటర్ అభిమానులు ఓట్ బ్యాంక్ లాగా fan base as it is ఉంటుంది.
yes mass theatres,
Bobby తీసినా ఇంకా ఎవరు తీసినా ఎవరు తీసినా ఆ ఫ్యాన్ బేస్ వస్తుంది, అది బ్యాంక్.
అది బ్యాంక్, అది
మనం ప్రత్యేకంగా సో నేను యాజ్ ఎ డైరెక్టర్గా బాబీ అనేవాడు ఒక ఎక్స్ మార్క్ క్రియేట్ చేయాలంటే అన్స్టాపబుల్ ఫ్యాన్ బేస్ని కూడా నేను తీసుకురావాలి, మల్టీప్లెక్స్ ఫ్యాన్ బేస్ని నేను తీసుకురావాలి.
ఎస్ అవును
తీసుకురాగలిగితే ఆయన ప్రీవియస్ సినిమాల కన్నా మన సినిమా గొప్పగా కనబడుతుంది.
గొప్పగా కనబడుతుంది, ఎక్కువ స్కోర్ చేస్తుంది.
అంటే రికార్డ్స్ అని నేను మాట్లాడను, ఎక్కువ థియేటర్ రిలీజ్ అని నేను మాట్లాడను. బట్ ముందు సినిమా కన్నా మన సినిమా ఏం చేసాం, మనం ఏం పీకామని మాట్లాడుకుంటే మల్టీప్లెక్స్ యూత్ని, యంగ్స్టర్స్ని విజిలేపించాలి. బాలకృష్ణ గారు ఫైట్స్ చేస్తే చూసాం, బాలకృష్ణ గారు ఎమోషన్ చేస్తే చూసాం. ఎందుకంటే 100 సినిమాలు పై చేసేసాడు ఆయన కూడా.
అవును.